నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి రెండు మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం అమ్మాయిని వెతికాం సార్ అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట సెర్చ్ చేస్తాం సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ పికప్ చేస్తాను సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ గ్యాప్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ కాలి పూర్తి డిటైల్స్ తీయసామను ఇంటింట్రైమేట్ చేస్తాం అబ్బెను తీసుకొస్తామా ఆ తీసుకొస్తాం సార్ దిస్ ఇస్ నాట్ ఫస్ట్ ఇస్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేస్ ఏంటి మనకి తెలుసిన సార్ ఇప్పుడు ఇది తీసుకొచ్చిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్ గా చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్ సో దేజ్ సేపింగ్ తీసుకొస్తా ఇప్పుడు మన టీం రీచ్ అవుతారు సార్ మేబీ ఈపాటికి హాఫ్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ పోయి నా ఉద్దేశం లోపు ఫుట్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sir.